అందరికీ నమస్కారం. నీవు లేని జగము నిస్తారమగు భూమి, నీవు లేని ఊరు నిష్ఫలంబు, నీవు ఉన్న చోట నిధులకే ఊటరా, వందనాలు రైతు 100 సార్లు, వందనాలు రైతు 100 సార్లు. రైతుకి, రైతు వ్యవస్థకి నమస్కరించుకుంటూ చాలా దూరం నుంచి వచ్చారు. హ్యాపీ అనిపిస్తుంది. యాక్చువల్గా వర్షం కొడుతుండే, మరి వస్తారో రారో సెమినార్ మీ ఇద్దరమే చేసుకోవాల్సి కావచ్చు అనుకున్నాము, కానీ హ్యాపీ చాలామందిని చూస్తున్నాము. ఓవరాల్గా సార్ అందరికీ తెలిసి ఉంటుంది, నేను తెలియని వాళ్ళు కొద్దిమంది ఉంటారు కాబట్టి నా పరిచయం చేసుకుంటాను ముందుగా. నా పేరు అనిల్ జీలా. My village show అని ఒక యూట్యూబ్ ఛానల్ త్రూ కంటెంట్ చేస్తూ, సోషల్ యాక్టివిటీస్ చేస్తూ, మా తరపున అవగాహన కల్పిస్తూ వీడియోస్ చేస్తూ ఇంత దూరం వచ్చినాము. మంచి ఫాలోయింగ్, ఓ 3 మిలియన్ సబ్స్క్రైబర్లు పెద్ద ఛానల్కి, అట్లా 1 మిలియన్ 2 మిలియన్ ఒక 3-4 ఛానల్ పెట్టుకొని నడిపిస్తూ, వృత్తిగా చేస్తూ, ప్రవృత్తిగా ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాము. Thank you sir first invite చేసినందుకు.
అయితే ప్లెజర్ అండి. Thank you for joining us.
So questions అన్నీ రెడీ అయి ఉన్నారు మనోళ్ళంతా, ఎప్పుడు క్వశ్చన్లతో షూట్ చేద్దామా అని చెప్పేసి. వారికంటే ముందు నేను కొన్ని క్వశ్చన్స్ రాసుకొని వచ్చిన, నాకు కంప్లీట్ అయినాక మైక్ మీ చేతికి వచ్చేస్తుంది. పంటలన్నీ పండి పట్నాలు చేరెను, చదివి నోళ్ళు ఊళ్ళు వదిలినారు, ఎండు చేలు తప్ప ఏముంది మా ఊరా, పల్లె బతుకు మాది పాడుగాను, పల్లె బతుకు మాది పాడుగాను అనుకుంటూ తరాల కొద్దీ పాడుకుంటూ వస్తున్నాము సార్. మరి పల్లె బతుకు ఎప్పుడు బాగు చేయాలి? పల్లె బతుకు అంటే ముఖ్యంగా వ్యవసాయమే. వివిధ దేశాల్లో మేము రీసెంట్గా అమెరికాకు వెళ్ళినప్పుడు అక్కడ ఇక్కడ వ్యవసాయం పరంగా వాళ్ళంటే ఒక స్టాండ్ తీసుకున్నారు, బాగు చేసుకుంటున్నారు, వాళ్ళ దాని పరంగా వాళ్ళు ఒక వాల్యూ యాడ్ ఆన్ చేసుకుంటున్నారు. మరి వ్యవసాయం పరంగా మనకంటూ ఒక బాగు చేసుకోవడానికి ఎలాంటి మార్గాలు చూస్ చేసుకోవాలి, ఏ విధంగా వెళ్తే మన రంగాన్ని మనము ముందుకు తీసుకెళ్తాం? ఇదే నా ఫస్ట్ క్వశ్చన్ సార్.
డీటెయిల్స్లో తర్వాత వెళదాం అనిల్. కొంచెం స్థూలంగా ఆయన అడిగిన క్వశ్చన్ ఆల్మోస్ట్ ఫిలసాఫికల్. ఒక్కసారి మానవ జాతి పరిణామాన్ని గురించి ఆలోచిద్దాం. బహుశా మనం 2.5 లక్షల సంవత్సరాలు, కొంత 3 లక్షల సంవత్సరాలు అనొచ్చు, ఇంకోటి కావచ్చు, మోడర్న్ హ్యూమన్ బీయింగ్ హోమోసేపియన్. దానిలో వ్యవసాయం 10,000 12,000 సంవత్సరాల క్రితం. అక్కడ టైగ్రిస్, యూఫ్రేటస్, ప్రస్తుతం సిరియా, ఇరాక్ ఆ ప్రాంతం నుంచి వచ్చింది వ్యవసాయం. కొంత చైనాలో వచ్చింది, కొంత ఇండియాలో వచ్చింది, కొంత కొన్ని ఇతర ప్రాంతాల్లో వచ్చింది. బట్ ప్రధానంగా అక్కడి నుంచి ప్రారంభమైంది.
ఆనాడు వ్యవసాయం వచ్చిన తర్వాత వ్యవసాయం తప్ప ఇంకోటి ఆర్థిక వ్యవస్థ లేదు. వ్యవసాయం వచ్చేదాకా హంటర్ గ్యాదరర్స్, మనకేం లేదు అసలు ఆర్థిక వ్యవస్థ అన్న ఆలోచన లేదు మనకి. జంతువులకి మనకి తేడా లేదు, కొంచెం తెలివితేటలు ఎక్కువ ఉన్నాయి, నిటారుగా నడిచాను తప్పితే మనం జంతువులమే కదా.
మనం జంతువులు.
కానీ వ్యవసాయం వచ్చిన తర్వాత మన ఉత్పత్తి అంతా వ్యవసాయమే. వర్షం బాగా కురిసింది, పంటలు బాగా పండి సుభిక్షంగా ఉంది. మన పాత సాహిత్యం చదివితే నెలకు 3 వానలు పడ్డాయి, సుభిక్షంగా ఉంది. వర్షం లేదు, చీడపీడలు వచ్చినాయి, అందరూ కూడా స్టార్వేషన్తో చచ్చిపోయారు. అది కదా మన చరిత్ర మొత్తం అదే, ఇటీవల దాకా గత 100-200 ఏళ్ల క్రితం దాకా అదే. అంటే 180 పాళ్ళు వ్యవసాయం నుంచే ఉత్పత్తి వచ్చేది. మిగతా ఉత్పత్తులు కూడా వ్యవసాయ అనుబంధ ఉత్పత్తులు, నాగలు కావచ్చు, లేకపోతే కమ్మరి కావచ్చు, మరొకటి కావచ్చు, వ్యవసాయానికి అవసరమైన పనిముట్లు. వ్యవసాయంలో సర్ప్లస్ ఏమన్నామంటే అక్కడ కొంచెం పట్టణాలు, సామ్రాజ్యాలు, రాజ్యాలు. కానీ గత 100 ఏళ్ళుగా ఏమైంది? ఒక్కసారి మనం ఈ రూమ్లో చూద్దాం. మీ ఒంటి మీద ఉన్న వస్తువులు కానీ, మీరు వేసుకున్న బట్టలు కావచ్చు, కాళ్ళకి చెప్పులు కావచ్చు, జేబులో పెన్ను కావచ్చు, కళ్ళజోడు కావచ్చు, ఈ పుస్తకం కావచ్చు, కూర్చున్న సోఫా కావచ్చు, ఈ మైక్ కావచ్చు, ఆ కెమెరా కావచ్చు, ఏదన్నా కానివ్వండి, లేకపోతే ఆ ఫర్నిచర్ కావచ్చు, ఈ ఏసీ కావచ్చు, ఒక్కట నా వ్యవసాయం నుంచి వచ్చిందా? బట్టలు వచ్చినాయి ముడి సరుకు, కానీ వ్యవసాయం వాటా తగ్గిపోతుంది. ఇది ఇన్ఎవిటబుల్. ఇప్పుడు అనిల్ చాలా రొమాంటిక్గా కర్షకుడిని గురించి, రైతుని గురించి, వ్యవసాయం గురించి పాడాడు. మనందరికీ రొమాన్స్ ఎందుకంటే మూలాల నుంచి వచ్చాం మనం. మీరు మీ తరం వాళ్ళకి పెద్ద పెద్ద పరిచయం లేకపోవచ్చు, కానీ మా తరం అంతా గ్రామాల్లో పెరిగాం. మీ తల్లిదండ్రులు లేకపోతే మీ తాతలు గ్రామాల్లో పెరిగారు. కాబట్టి మనకు రొమాంటిసిజం ఉన్నది. కానీ వాస్తవం ఏంటంటే ఎకానమీలో వ్యవసాయం షేర్ తగ్గిపోతుంది. ఓ పక్కన వ్యవసాయం లేకపోతే బతుకులేదు, ఆ పంటలతో చచ్చిపోవడం ఖాయం కదా. మా పెద్ద మీటియార్ వచ్చిందనుకోండి, ఏదో గతంలో 65 మిలియన్ ఇయర్స్ అగో డైనోసార్స్ చంపినట్టుగా ప్రపంచం అంతా 2 ఏళ్ల పాటు చీకటి కమ్మిందనుకోండి, మనలో 190 మంది చచ్చిపోతాం. ఇక 2 ఏళ్ళు పంటలు లేకపోతే బతికేదే ఉంది. కాబట్టి జీవనాధారం, దానిలో అనుమానం లేదు. కానీ ఆ ప్రమాదం వచ్చేదాకా వ్యవసాయం దాని పాత్ర కొంచెమే. కాబట్టి ఇవాళ ఏమైంది మనకి అక్రాస్ the world, మీరు ఇందాక అమెరికా చెప్పారు, అమెరికాలో 3% వ్యవసాయం షేర్ జీడిపిలో, యూరప్లో 3 to 5%, కొన్ని దేశాల్లో 1 to 2% ఉంది. మనది ఇండియాలో 17, 18, 19%, ఒక్కొక్క స్టేట్లో ఒక్కో రకంగా, ఒక స్టేట్ కొంచెం ఎక్కువ ఉంటుంది, ఒకటి అంటే అర్బనైజేషన్ బట్టి ఎక్కువ తక్కువ ఉంటాయి. కానీ మన వాటా 1/5 కంటే తక్కువే ఉంది బై అండ్ లార్జ్ వ్యవసాయం.
కానీ వ్యవసాయంలో పనిచేసే వాళ్ళ వాటా ఇప్పటికి కూడా 2/5 పైన ఉంది, 40-45% ఉన్నది. అంటే పూర్తిగా డిపెండెంట్. వ్యవసాయం నుంచి ఆదాయం వచ్చేవాళ్ళు ఇంకో 15-20% ఉంటారు. ఇప్పుడు మనం అందరం ఉన్నాం, మనలో చాలామందికి వ్యవసాయం నుంచి ఆదాయం వస్తుంది, ఊళ్ళో ఏదో పొలం ఉంటుంది, ఏదో డబ్బు వస్తుంది, కానీ దాని మీద ఆధారపడాల. అది కాకుండా 45% వ్యవసాయం నుంచి ఆధారపడుతున్నాం. ఈ కాంటెక్స్ట్లో వ్యవసాయాన్ని దాని మీద గౌరవం ప్రేమ ఉంటేనే రొమాన్స్ నుంచి కొంచెం ప్రాక్టికల్ అప్రోచ్కి వెళ్ళాలి.
అవును.
ఇది కొంచెం హార్ష్ ఇష్యూ. ఇది మనమంతా రొమాంటిసిజం, మనకు సినిమా పాటల్లో అట్లా కర్షకుడు, రైతు, రైతే రాజు. కానీ అల్టిమేట్గా రైతుకి కడుపు నిండాలా, రైతుకి ఆదాయం రావాలా, రైతు బిడ్డలకి బతుకు బాగుండాలి. ఈ రొమాంటిసిజం నుంచి ప్రాక్టికల్ అప్రోచ్కి వెళ్ళాలి. అదే సమయంలో కన్జ్యూమర్ చూసుకోవాలి. మనంతా కన్జ్యూమర్స్ కూడా కదా. రైతుకి అన్నీ ఇస్తామంటే కన్జ్యూమర్ మరి ధర పెరిగిపోతే మనకు నష్టం అవుతుంది కదా. కాబట్టి బ్యాలెన్స్ చేయాలి. ఆ రకంగా చేసినట్టయితే ఖచ్చితంగా వ్యవసాయం పాత్ర వ్యవసాయానికి ఉన్నది. కానీ వ్యవసాయం ఒక్కటే జీవనాధారం, వ్యవసాయం తప్ప ఇంకేం లేదనుకుంటే పొరపాటు. అది దాటిపోయాం మనం. We are way beyond that. ఇప్పుడు గ్రామాల్లో కొంచెం పచ్చిగా ఒక ఇది దీంతో ఆపుతాను నేను. పచ్చిగా మనం ఆలోచిద్దాం. కాస్త కోస్త తెలివితేటలుండే అంబిషన్ ఉన్న వాళ్ళు గ్రామాల్లో మిగిలిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? మీ మీ పూర్వీకుల గ్రామాలకు ఒకసారి మీరు చూడండి. తెలివితేటలుండి అవకాశాలు ఉన్నవాళ్ళు అవన్నీ వదిలేసి గ్రామాల్లో ఉండటం సాధ్యమా? కాబట్టి ఇది ప్రాక్టికల్ కాదు. ఆ కాంటెక్స్ట్లో ఎట్లాగా గ్రామాలు వేరు, పట్టణాలు వేరు కాదు, అగ్రికల్చర్ వేరు, మిగతా రంగాలు వేరు కాదు, ఎలా సంధానం చేయాలో, ఎలా క్వాలిటీ ఆఫ్ లైఫ్ అవ్వాలా, వ్యవసాయాన్ని ప్రొటెక్ట్ చేసుకుంటూనే అందరి సంపద ఎట్లా పెంచాలా, ఆ రకంగా ఆలోచించకుండా మనం ఓ పక్కన రైతుని గురించి మాట్లాడుతున్నాం, రెండో పక్కన రైతుని చంపేస్తున్నాం. మన గవర్నమెంట్స్ చేసే పనులన్నీ కూడా ఉద్దేశంలో చెడు లేకపోవచ్చు. ఈ మధ్య లోన్ వేవర్ చేశారు 31,000 కోట్ల రూపాయలు, బ్రహ్మాండంగా చేసామని చెప్తున్నారు. ఇది 30వ లోన్ వేవర్ ఇది ఈ దేశంలో. ప్రతిసారి మళ్ళీ పరగడిపోయి రైతు జీవితం బాగుపడలే, ఏదో చేసినట్టు కనిపిస్తుంది. కాబట్టి మనకి రేషనల్ విధానాలు కావాలి. రైతు జీవితాన్ని మెరుగుపరచడం ఎట్లాగా, గ్రామంలో పుట్టిన పాపానికి కన్నీళ్లు కార్చకుండా వాళ్ళ బతుకుల్ని బాగు చేయటం ఎట్లాగా, వాళ్ళ అంబిషన్స్ తగ్గట్టుగా ఆర్థిక వ్యవస్థలో భాగస్వామ్యం అవ్వటం ఎట్లాగా, వ్యవసాయంలో ఉత్పత్తి 15% ఉంటే మరి 40% మంది అక్కడ పనిచేస్తూ ఉంటే వ్యవసాయంలో ఆదాయం తగ్గిపోతుంది కదా. కాబట్టి వ్యవసాయేతర రంగాలకు వాళ్ళని మళ్లించి గౌరవప్రదమైన జీవితం ఇవ్వటం ఎట్లాగా, ఇలా ఇంటిగ్రేటెడ్గా ఆలోచించాలి. లేకపోతే వ్యవసాయం కేవలం మనకి మన తినడానికి, మన ముడి సరుకులకి పనికొచ్చే తయారు చేసే మనుషులుగా తయారవుతారు, బానిసలుగా తయారవుతారు. మనం వాళ్ళని సమాజంలో సమాన భాగస్వామ్యం చేయట్లేదు. కాబట్టి నేను కోరేది ఏంటంటే కొంచెం డీపర్ థింకింగ్, ప్రాక్టికల్ థింకింగ్. వ్యవసాయ రంగాన్ని మన రొమాన్స్తో పాటు ఒక ప్రాక్టికల్గా ఆ జీవితాలను బాగు చేయటము, వ్యవసాయం ఇతర రంగాలని అనుసంధానం చేయటం ఎట్లా అని చెప్పన్నది ఇవాళ చర్చ ఆ రకంగా వస్తే యూస్ఫుల్గా ఉంటుంది.
యాక్చువల్గా దీనికి కొనసాగింపు సార్, అంటే డిజిటల్ వచ్చిన తర్వాత కొద్దిమంది రైతులు ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారానో యూట్యూబ్ ద్వారానో పండించిన పంటలు కస్టమర్స్కి ఇస్తున్నారు. అది ఇంకా స్ప్రెడ్ అయితే రైతుల్లో ఇంకా అవగాహన పెరిగితే, మేము చూస్తున్న చాలామంది మా ఫ్రెండ్స్లోనే, మేము ఊర్లోనే ఉన్నాం ఇప్పటికీ, వాళ్ళు చేస్తున్నది మాకు మంచిగా అనిపిస్తుంది. మా తరపున వాళ్ళకి హెల్ప్ అయ్యేది ఏంటంటే వాళ్ళు చేసే బిజినెస్ని స్ప్రెడ్ చేయడం మా హ్యాండిల్స్ త్రూ. సో అది ఇంకా స్ప్రెడ్ అయ్యి ప్రతి ఒక్క రైతుకి ఈ డిజిటల్ని వాడుకోగలిగితే డైరెక్ట్ కస్టమర్స్ అనేది వాళ్ళకి రిలేటెడ్ అవుతారు. సో దాన్ని స్ప్రెడ్ చేసే బాధ్యత మన మీద కూడా ఉన్నది కాబట్టి చేద్దాం సార్. ఇంకొకటి, మన యూనియన్ బడ్జెట్లో ప్రకృతి వ్యవసాయాన్ని 1 కోటి మందికి పైగా తీసుకొస్తాము అని చెప్పేసి ప్రకటించారు. ఈ ప్రకృతి వ్యవసాయం ఈ టైంలో చాలా అవసరం. ఎందుకంటే ఓవరాల్గా రైతులు మనము ఏదున్నా కూడా ఫుడ్ అది మంచిగా ఉంటేనే మనం బతుకుతాము, మన జీవన విధానం ఉంటుంది. దీన్ని తీసుకురావడానికి హరిత విప్లవానికి ఏమన్నా ప్రత్యామ్నాయ మార్గం అనుకోవచ్చా, లేకపోతే దీన్ని ఏ విధంగా కొనసాగింపు అనుకోవచ్చు?
ప్రత్యామ్నాయం కాదు, నేను కొంచెం ఫ్రాంక్గా చెప్తాను, ప్రత్యామ్నాయం కాదు కానీ ఇది ఎడిటివ్, సప్లిమెంటరీ అవుతుంది. ఎందుకంటే ఒక 50 ఏళ్ళ తర్వాత ఇవాళ నేను చేస్తున్న వాదన తప్పవచ్చు, అది భవిష్యత్తు తెలుస్తుంది. కానీ ఈవేళ వరకు ఉన్న సమాచారం ప్రకారం హరిత విప్లవం లేకపోతే మానవ సమాజంలో బహుశా 200 కోట్ల మంది చనిపోయేవాళ్ళని అంచనా. నార్మన్ బోర్లాగ్ నోబెల్ లారియట్, ఆయన హరిత విప్లవానికి పితామహుడు. మన దేశంలో కూడా ఆయన రహస్యంగా గోధుమ విత్తనాలు, హైబ్రిడ్ విత్తనాలు చట్టవిరుద్ధంగా తీసుకొచ్చి స్మగుల్ చేసి దేశంలో ప్రారంభించాడు. మెక్సికోలో చేశాడు ముందు ఆయన, తర్వాత ఇండియా తీసుకొచ్చాడు. ఇట్లాగా ఆయన జీవితం అంతా కూడా ఆకలికి మనుషులు చనిపోకూడదు, ఉత్పత్తి జనానికి అవసరమైనంత కావాలని చెప్పని ఒక ఉద్యమంగా పెట్టుకుని జీవితం అంతా నడిపాడు ఆయన. ఆద్యుడు. అక్కడి నుంచి గొప్ప సైంటిస్టులు మన దేశంలో, మరి ఒక గొప్ప రాజనీతిజ్ఞుడు ఇందిరాగాంధీ గారి నాయకత్వంలో సి సుబ్రహ్మణ్యం గారు, ఆయన 1970ల దశకంలో వ్యవసాయ మంత్రిగా ఉండి ఆయన అసలు హరిత విప్లవానికి బీజం వేసింది. ఆయనతో పాటు గొప్ప అధికారి బి శివరామన్ అని చెప్పని ఒక ఐఏఎస్ అధికారి, చాలా ముందు చూపుతో, బహుశా ఐసీఎస్ అయి ఉండొచ్చు కూడా, ఆ రోజు 77లో సెక్రటరీగా ఉన్నా అంటే ఐసీఎస్ అయి ఉండొచ్చు, స్వతంత్రం ముందే ఆయన సెలెక్ట్ అయి ఉంటాడు, ఐసీఎస్ అధికారి. వీళ్ళు తర్వాత మన స్వామినాథన్ పేరు అందరికీ తెలుసు, కానీ మన తెలుగు రాష్ట్రాల నుంచి గొప్పవాళ్ళు చాలామంది వచ్చారు. ప్రతి రాష్ట్రం నుంచి, వ్యవసాయ ఆధారిత రాష్ట్రాల నుంచి ఒక 40-50 మంది గొప్ప శాస్త్రజ్ఞులు ఈ మధ్యకాలం దాకా ఉన్నారు. ఈ మధ్య ఇప్పుడు దాదాపు అందరూ పోయారు. ఇక ఆ తరం వాళ్ళు హరిత విప్లవంలో పాలు పంచుకున్న కీలక శాస్త్రవేత్తలు 40-50 మంది దాదాపు ఇంక మనకి వీలెవరు లేరు. ఒకరిద్దరులో 90 ఏళ్ళ వయసులో ఉన్నారేమో తెలియదు. అలా వచ్చింది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయంగా మనిషి జీవిత అవసరాలను తీర్చడం కోసం ప్రకృతి వ్యవసాయం పూర్తిగా రీప్లేస్ చేస్తుందన్నది ఈవేళ ఆధారాలు లేవు.
కానీ ఖచ్చితంగా రెండు జరగాలి. ఒకటి, మనం శృతి మించాం, ఎక్స్ట్రీమ్కి వెళ్ళిపోయి ఎక్సెసివ్ పెస్టిసైడ్ యూజ్. గుంటూరు జిల్లాకు పోతే అంతా పెస్టిసైడే, ఆ మిర్చి కానీ లేకపోతే కాటన్ కానీ మరొకటి కానీ. గతంలో మీ తరానికి తెలియదు, నేను స్వయంగా చూశాను జిల్లా కలెక్టర్గా ఆనాడు. నేను పూర్తిగా I was in the midst of that crisis. ప్రత్తిలో అతిగా పెస్టిసైడ్స్ వాడేసరికి మనకి ఆర్గానోఫాస్ఫరస్ కాంపౌండ్స్ అంటారు, కెమికల్ పరిభాషలో చెప్పాలంటే ఇర్రివర్సిబుల్ యాంటీకోలినెస్టరేజెస్. అవి బాగా ఎఫెక్టివ్గా ఉండే, మాలథయాన్, పారాథయాన్ అలాంటివన్నీ కూడా. కానీ మరి ఎక్సెసివ్ యూజ్ వల్ల ఏమైంది, రెండు ప్రమాదాలు వచ్చినాయి. ఒకటేమో రెసిస్టెన్స్ వచ్చింది. ఏ పురుగుల్ని మనం చంపాలో, హీలియోతిస్ అంటారు, శనగపచ్చ పురుగు అని చెప్పని, అమెరికన్ బోల్వామ్ అంటారు, కాటన్ మీద బాగా అది ఆ వామ్ అనమాట. దాన్ని బాగా ఎఫెక్టివ్ పెస్టిసైడ్ అది. కానీ ఎక్సెసివ్ యూజ్ చేసరికి యాంటీబయాటిక్స్ ఎక్సెస్ వాడితే ఏమవుతుంది, రెసిస్టెన్స్ వస్తుంది. మీరు వినుంటారు యాంటీబయాటిక్ రెసిస్టెన్స్ అని చెప్పని. ఈ మందుకి అది చావట్లా. ఒకటి ఆ సమస్య. రెండో సమస్య ఏమైంది, చావకూడనటువంటి కీటకాలు చచ్చిపోతున్నాయి. వైట్ ఫ్లై అని ఒక కీటకం ఉన్నది. ఆ వైట్ ఫ్లై ఇప్పుడు ప్రకృతిలో బయటకు వెళ్తే మీకు ఉంటుంది, కానీ చాలా తక్కువ ఉంటుంది. ఒక క్యూబిక్ మీటర్లో ఒకటో రెండో ఉంటాయి, మీకు కనిపించదు అరుదుగా తప్ప. అది మామూలుగా మనకు సమస్య కాదు, ఎందుకంటే దాన్ని అదుపులో ఉంచితే మిగతా కీటకాలు దాన్ని తినేసి, దీన్ని అదుపులో ఉంచే కీటకాలు చచ్చిపోయినాయి. మనం దేన్ని చంపాలనుకున్నామో దాన్ని చంపలేకపోతున్నాం, రెసిస్టెన్స్ వచ్చి. ప్రకృతిలో సమతూకం ఏదైతే ఉందో దాన్ని దెబ్బతీసే రకంగా ఏది చంపకూడదో దాన్ని చంపేశాం. దాంతో వైట్ ఫ్లై అనేది పెద్ద పెస్ట్గా వచ్చింది. సో వైట్ ఫ్లై గురించి ఎవరికి తెలియదు అప్పుడు దాకా. ఓ పక్కనేమో ఈ ఈ గొంగళి పురుగు, ఈ క్యాటర్పిల్లర్ విపరీతంగా అసలు లక్షలు లక్షలు పెరిగిపోవటం, రెండో పక్కన ఆ వైట్ ఫ్లై వస్తుంది, దానికి మందు లేదు. ఈ రెండు ఒక్కసారి వచ్చినాయి 1940ల దశకంలో. నేను చూస్తుండగా నా జిల్లాలో 42 చనిపోయారు ఆత్మహత్య చేసుకున్న ఆ రోజులు. నిజంగా ఏం చేయాలో తెలియక, ఆ పాపం చెడు పురుగులు ఉంటే దాన్ని ఏం చేయాలో తెలియక ఎంతమంది వేసినా కూడా చావకపోతే రైతుకి బాధ తట్టుకోలేక చేతులతో తీసేవాడు. ఏం తీస్తారు, కొన్ని లక్షలు ఉంటాయి ఎకరంలో, కొన్ని పదుల లక్షలు ఉంటాయి చెడు. భయంకరమైనటువంటి సంక్షోభం వచ్చింది. కాబట్టి గ్రీన్ రెవల్యూషన్లో మనం ఎక్సెసివ్గా పోవటం చేత యూజ్ ఆఫ్ పెస్టిసైడ్ కానీ ఫెర్టిలైజర్ కానీ చాలా డ్యామేజ్ కూడా జరిగిందన్నమాట వాస్తవం. సరే, టెక్నాలజీ కూడా వచ్చింది, దానికి జిఎం సీడ్స్ వచ్చినాయి, దాని నుంచే బోల్గార్డ్ కాటన్ అంటారు, బీటీ కాటన్ అంటారు, అది దాని నుంచే వచ్చింది, దానికి పరిష్కారంగా వచ్చింది. సో ఎంత టెక్నాలజీ వచ్చినా కూడా ఖచ్చితంగా మనం కొత్త టెక్నాలజీస్ కానీ, లేకపోతే పెస్టిసైడ్ యూజ్ తగ్గించడం కానీ, ఇంటిగ్రేటెడ్ మేనేజ్మెంట్ ఆఫ్ పెస్ట్ కానీ, అలాగే ఆర్గానిక్ మాన్యూర్ కూడా వేయటం కానీ ఇంటిగ్రేట్ చేయాలి. అది సాధ్యం. అంతేగాని 100% న్యాచురల్ ఫార్మింగ్ అన్న దానికి పరిమితంగానే మనకి డిమాండ్ ఉంటుంది. ఎందుకంటే అది ప్రొడక్టివిటీ ఎప్పుడైతే తక్కువ ఉంటుందో, పర్ ఏకర్ ఈల్డ్ యావరేజ్ తక్కువ ఉంటుందో, మరి అది రైతుకి ఆదాయం రావాలంటే కాస్ట్ పెరుగుతుంది ఆ మేర.
కాస్ట్ పెరుగుతుంది.
అది తట్టుకునేవాళ్ళు కొంతమంది ఉంటారు, సిద్ధపడేవాళ్ళు.
రెండో పక్కన ప్రొడక్టివిటీ లేదు కాబట్టి, బియాండ్ పాయింట్ లేదు కాబట్టి, that alone is not enough to meet the needs of humanity. కాబట్టి ఖచ్చితంగా దాని పాత్ర దానికి ఉన్నది. కానీ అది దీన్ని రీప్లేస్ చేస్తున్నట్టు మాత్రం ఈవేళ టెక్నాలజీలో అతిశయోక్తి. ఇంకో 50 ఏళ్ల తర్వాత జెనెటిక్ టెక్నాలజీ బాగా ఇంప్రూవ్ అయితే, జిఎం సీడ్స్ బాగా ఇంప్రూవ్ అయితే, మనం అనవసరంగా వాటిని అడ్డు పెట్టకుండా పనికొచ్చే వాటిని ఉపయోగించుకున్నట్టయితే, మిగతావన్నీ కూడా ఇంటిగ్రేట్ అయినట్టయితే, బహుశా ఈ కెమికల్ ఫెర్టిలైజర్స్, పెస్టిసైడ్స్ స్థానంలో ఇంక్రీజింగ్లీ వీటి వాడుకో ఉండొచ్చు. కానీ ఈవేళ ఆ పరిస్థితి పూర్తిగా లేదు. We have to be balanced. అందుకనే నేను మళ్ళీ మళ్ళీ చెప్పేది, రొమాంటిక్గా ఆలోచించొద్దు. అల్టిమేట్గా జీవితాలు ఉన్నాయి, కోట్ల మంది జీవితాలు, వాళ్ళ భవిష్యత్తు ఆధారపడి ఉంది. కాబట్టి బ్యాలెన్స్డ్గా పోవాలి. ఎక్స్ట్రీమ్గా వెళ్తే అతి సర్వత్రా వర్జేయత్. మనకి ఎక్స్ట్రీమ్ ఆప్షన్స్ లేవు.